జై జగన్!
జగన్!
జై జగన్!
జై జగన్!
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు,
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
జై జగన్!
జై జై జగన్!
జై జగన్!
జై జై జగన్!
జై అంజద్ బాషా!
జై జగన్! జై జై జగన్!
జై జగన్!
జై జై జగన్!
జై జగన్!
पाम्पलेट के चला दिए, पाम्पलेट कहाँ है फारूक?
గురించి కాదు సార్, కడప ఎంత అభివృద్ధి అయిందంటే ఆ సర్కిల్ గిర్కిల్ సిటీ అయిపోయింది అది.
Thank you sir. Jagan
లోపలికి రావాలని వెనకాల బయట బయట ఉండే.
Thank you thank you.
మరోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేదానికి నేను సిద్ధం. మీరు సిద్ధమా? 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 జై జగన్! జై జగన్! అంజద్ బాషా నాయకత్వం! అంజద్ బాషా నాయకత్వం! అవినాష్ రెడ్డి నాయకత్వం!
రైట్.
స్టేట్ కూడా బాగుపడుతుంది. మన కడప గురించి స్టేట్ గురించి కూడా ఆలోచించి పులివెందుల పులివెందుల పులినే అయినా మన స్టేట్కి మంచి జరుగుతుంది. మీరు తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి, మీ బంధువులకి, ప్రతి ఒక్కరు చేయాల్సిన మీ బాధ్యత అది. कैसे हालात तबीयत अच्छी नहीं? माशाअल्लाह। अस्सलाम वालेकुम।
అదా గుండుదా.
ఈరోజు ఇరవై తొమ్మిదో డివిజన్ జీలాన్ గారి ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐస్ ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఒక ఓటు ఎంపీ అవినాష్ రెడ్డి గారికి, ఒక ఓటు ఎస్బీ అంజద్ బాషా గారికి వేయటమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు రా కడప రాజకీయాలు చూస్తే చాలా ఒక వింత రాజకీయాలు, ఇంతకుముందు ఎప్పుడు లేదు. ఎందుకంటే ఎప్పుడైతే రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలైన మోసపూరిపల్లి షర్మిల శర్మ గారు వచ్చారో, షర్మిల గారు చంద్రబాబు నాయుడు రా ఆడే రాజకీయ నాటకంలో ఒక పావు, ఒక పాత్రధారి. అదేవిధంగా దీనికి సూత్రధారులు వచ్చి రేవంత్ రెడ్డి, మళ్ళా కర్ణాటక డిప్యూటీ సీఎం, వీళ్ళిద్దరూ కలిసి, వీళ్ళ ముగ్గురు కలిసి కాంగ్రెస్ పార్టీని తీసుకొని, ఎందుకంటే తెలంగాణలో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఈ అన్ని ఎంపీ ఎన్నికల్లో కూడా అక్కడ సపోర్ట్ చేస్తున్నారు. అదంతా ఆలోచించి వీళ్ళందరూ కలిసి కుమ్ముక్కై మాట్లాడుకొని ఎట్టయినా ముస్లిం ఓట్లు చీల్చాలి, తెలుగుదేశం లాభం రావాలి అనే ఉద్దేశంతో ముఖ్యంగా కడపలో ఒక ముస్లిం అభ్యర్థిని ఇక్కడ నిలబెట్టి ఆ ముస్లిం ఓట్లు చీల్చి కడప తెలుగు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాధవిరెడ్డి గారిని గెలిపించాలని ఉన్నారు. అదేవిధంగా మనము ఎంపీ అభ్యర్థి షర్మిల గారు చూసుకుంటే తెలుగుదేశం అభ్యర్థి కూడా నామినేషన్ వేయడం జరిగింది. కానీ ఇంతవరకు ఎక్కడా అతను ప్రచారం చేయని పరిస్థితి. కేవలం తెలుగుదేశము, కాంగ్రెస్ వీళ్ళంతా కలిసి ఈ ఆడే నాటకంలో ప్రజలను, ముస్లిం కొంతమంది ముస్లిం మత పెద్దలను, కొంతమంది ముస్లిం యువకులను, మత గురువులను తీసుకొని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దయచేసి నేను ఒక్కటే ముస్లిం సోదరులకు, యువకులకు మరియు మత గురువులకు, మా మత అందరికీ చెప్పేది ఒకటే విన్నపం, దయచేసి కడప రాజకీయాన్ని భ్రష్టు పట్టించొద్దు. మీరు ఆలోచన చేయండి చంద్రబాబు నాటకంలో. మీరు కూడా చంద్రబాబు నాయుడు ఆడే నాటకంలో మీరు కూడా పాత్రధారులు అయిపోతున్నారు. దయచేసి ముస్లిం సోదరులను చీల్చవద్దు. అంజద్ బాషా గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి. అదేవిధంగా ఎంపీ అవినాష్ను కూడా గెలిపించుకోండి.
జై జగన్.
ఈరోజు ఇరవై తొమ్మిది డివిజన్లో ఎన్ఐ NRI గ్రూప్ తరపున, twenty nine division corporator group తరపున, ఇన్ఛార్జ్ తరపున ఈరోజు ఇరవై తొమ్మిది డివిజన్లో క్యాన్వాసింగ్ జరిగింది. ప్రతి ఇంట్లో కూడా మేము ఫ్యాన్ గుర్తుకే ఓటు వేస్తాము, మనకి న్యాయం జరిగింది, ప్రతి ఇంటిలో కూడా మూడు నాలుగు పథకాలు ఇచ్చినారని ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేస్తారని చెప్తున్నారు.